శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ ఒలింపియాడ్లో రాష్ట్ర, జిల్లా స్థాయి అవార్డులతో సత్యశోధక్ పాఠశాల విద్యార్థుల విజయ ప్రభంజనం. శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన సైన్స్, మ్యాథ్స్ ఒలింపియాడ్ పోటీల్లో సిరికొండ మండల కేంద్రానికి చెందిన సత్యశోధక్ పాఠశాల విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అవార్డులు సాధించారని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah తెలిపారు. సోమవారం హైదరాబాద్ రవీంద్ర భారతి ఆడిటోరియంలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, లోక్ సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ, అతిథులు తెలంగాణ ఆదాయ పన్ను శాఖ రాష్ట్ర కమిషనర్ జీవన్ లాల్, ట్రస్మా రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్లు విద్యార్థులకు అవార్డులు అందించి అభినందించారు. రాష్ట్ర స్థాయి గణితంలో పాఠశాలకు చెందిన పదవ తరగతి విద్యార్థి వి భార్గవరెడ్డి, సైన్స్ లో ఎనిమిదవ తరగతి విద్యార్థులు కె శ్రీనిధి, బి సహస్ర అవార్డులు సాధించగా, జిల్లా స్థాయి గణితంలో తొమ్మిదవ తరగతి విద్యార్థులు కె యశస్విని, వి సహర్ష, సైన్స్ లో ఎనిమిదవ తరగతి విద్యార్థిని బి భవ్యశ్రీ, గణితంలో ఐదవ తరగతి విద్యార్థి కె యశ్విత, సైన్స్ లో ఐదవ తరగతి విద్యార్థి పి అశ్వితారెడ్డిలు అవార్డులు సాధించారు. వీరితో పాటు గణితంలో జి నిత్యశ్రీ పదవ తరగతి, వై కృష్కర్ రెడ్డి తొమ్మిదవ తరగతి, కె మనస్వి ఆరవ తరగతి, బి అంజలి ఆరవ తరగతి, సైన్స్ లో జి సాత్విక తొమ్మిదవ తరగతి, ఏ రఘువర్షిని ఏడవ తరగతి, ఎస్ గ్లాడ్సన్ ఏడవ తరగతి, ఏ శ్రీరాజు ఆరవ తరగతిలు ప్రోత్సాహక బహుమతులు అందుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, లోక్ సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, పాఠశాల స్థాయిలో ఇలాంటి ఒలింపియాడ్ పోటీ పరీక్షలు విద్యార్థుల సంపూర్ణ వికాసానికి తోడ్పడతాయన్నారు. ఒలింపియాడ్ లాంటి పోటీ పరీక్షలు రాణించుటకు తరగతికి సంబంధించిన విషయ పరిజ్ఞానం, జనరల్ నాలెడ్జ్, సామాజిక అంశాలపైన అవగాహనతోనే సాధ్యమని, నేటి పోటీ ప్రపంచంలో చదువు, సాంకేతిక నైపుణ్యత విద్యార్థుల విజయాలకు సోపానాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఐటి వరంగల్ డైరెక్టర్ బిద్యధర్ సుబుధి, డిఆర్డిఓ శాస్త్రవేత్త వీరగోని సందీప్, శ్రీనివాస రామానుజం ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మ అమరేష్, పాఠశాల ఉపాధ్యాయులు గంగారెడ్డి, పూజిత్ తదితరులు పాల్గొన్నారు. అవార్డులు సాధించిన విద్యార్థులను నేడు పాఠశాలలో ప్రిన్సిపల్ are Narsaiah, ఉపాధ్యాయులు అభినందించారు.